I'm sorry, please forgive me. Thank you. I love you my dear beautiful friends. మనం ఎవరమో మనకి తెలుసుకోవడానికి ఎన్ని లేయర్స్ చేసుకొచ్చుకున్నామో వాటన్నిటిని తీసేయడానికి ఏదైనా చేయొచ్చండి. మనం ఒక దేవుణ్ణి దర్శించుకోవడానికి తిరుపతి మెట్లెక్కైనా వెళ్తాం, ఎంత దూరమైనా ఎన్ని వేల మెట్లైనా ఎక్కుతాం స్వామి కోసం కదా. స్వామి అక్కడ ఉన్నాడని, కానీ స్వామి ఇక్కడే ఉన్నాడని, మన హార్ట్లోనే ఉంటాడని, అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదని, నీ నర్వస్ సిస్టంలో నువ్వు హ్యాపీ ఫీల్ అయితే చాలు, నవ్వితే చాలు, డాన్స్ చేస్తే చాలు నీలోనే ఉంటాడని, ఒక పాట పాడితే చాలు నీలో ఉంటాడని ఎవరికి ఎలా తెలుస్తుంది? ఎవరు ప్రాక్టీస్ చేశారు? ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చెప్పారు. ప్రాక్టీస్ చెయ్యమని ఈ క్లాస్ తీసుకొని మరీ చెప్తున్నా. అంతే. బాడీలో సోల్, మీకు ఫోర్త్ లేయర్లో ఉన్న సోల్ ఆల్వేస్ కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది మీ బాడీ ద్వారా. మీరు ఎప్పుడు వినగలుగుతారు తెలుసా? ఎప్పుడైతే మీరు నవ్వుతారో దాని కమ్యూనికేషన్ మీ హార్ట్కి తెలుస్తుంది. ఎప్పుడైతే మీరు డాన్స్ చేస్తారో, ఎప్పుడైతే మీరు పాట పాడతారో వినపడుతుంది. ఎప్పుడైతే మీరు ఫ్లో స్టేట్లో ఉంటారో, అంటే గలగలా నవ్వుతూ హాహాహా బాగుంది, హోప్ హోప్లో ఉంటారు చూడు, ఇవన్నీ బాగా జరుగుతాయి, ఎందుకు అన్నీ బాగా జరుగుతాయి, ఇలా జరుగుతాయేమో అని హోప్ ఉంటుంది చూసారు, ఆశ. That is a God. God ఎప్పుడు ఉండడు మనలో. భయం, గాడ్ని కాకుండా భయాన్ని చూస్ చేసుకున్నాం. వరి, గాడ్ కాకుండా వరిని చూస్ చేసుకున్నాం. సాడ్, అమ్మో ఏమవుతుందో, హోప్ లేదు, భయం ఉంది, ఏమవుతుందో ఫ్యూచర్లో, లేకపోతే ఎప్పుడో పాత జరిగిపోయింది తలుచుకొని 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 కుమిలి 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 వాళ్ళు అలా అన్నారు, ఇలా అలా అన్నారు, నాకు ఇలా జరిగింది, ఇలా జరిగిపోయింది అవమానం. ఏం జరిగినా కర్మ క్లీన్ అవుతుంది. చేసిన కర్మ వచ్చింది ముందుకి. ఏమేం తెచ్చుకున్నామో రికార్డులో రికార్డ్స్ చూపిస్తుంది. మనం ఏం కొత్తగా క్రియేట్ చేయలేదుగా, చూసిందే నిజం అనుకున్నాం. లెఫ్ట్ బ్రెయిన్లో ఇదే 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 చూసిందే ఇది కరెక్ట్. కొత్తగా ఏమన్నా క్రియేట్ చేసామా రైట్ నుంచి? అందరూ ఇలా థింక్ చేయాలి, అమ్మ ఏం చెప్తే అలాగా, ఒంట్లో బాగోలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఇలాగా, లేకపోతే నొప్పి వస్తే భరించకూడదు, బాధపడాలి. ఎవరైనా ఏమన్నా అంటే మనం బాధపడాలి, వాళ్ళని ఎదురనాలి, లేకపోతే అది ఎదురనపోతే వంటింట్లో కూర్చొని ఏడుస్తూ కూర్చోవాలి. ప్రతి మనిషి నన్ను లవ్ చేయాలి. ఎవరు ఏం తప్పు అన్నా నేను అన్ను, నేనేమన్నా ఎవరు ఏమనుకోకూడదు. నేను కూడా అంటా, కానీ వాళ్ళు మంచిగా తీసుకోవాలి దాన్ని, వాళ్ళు అర్థం చేసుకోవాలి నేను అన్నది. వాళ్ళు ఏదన్నా అంటే అబ్బా నేను అస్సలు అర్థం చేసుకోను, ఎంత మాట అన్నారు, అర్థం చేసుకో, లేదు లేదు నేను అర్థం చేసుకోను, నిన్ను అంటామా నన్ను అర్థం చేసుకో అని మనం అంటాం. అదే మన ఇన్నర్ చైల్డ్, మనలో ఉన్న ఇన్నర్ చైల్డ్. మీ చిన్నపిల్లల్ని ఎవరిని కదిలించండి, అది చెప్పిందే వినాలి. మీరు ఏదైనా చెప్తే అది వింటే అది అసలు ఒప్పుకోదు. నాకు ఇప్పుడు చాక్లెట్ కావాలంటే చాక్లెట్ కాదు నాన్న రేపిస్తా, ఆహా నాకు ఇప్పుడు ఇవ్వు. దాన్ని అర్థం చేసుకోవాలి మనం. అప్పుడే ఇల్లంతా సుఖంగా శాంతిగా ఉంటుంది. లేకపోతే ఇల్లంతా గోల గోల. మీలో సెల్ఫే, ఏడేళ్ల పిల్ల మీదే అది. మైండ్ మైండ్ తోటి నువ్వు చూడలేవు దాన్ని. You can just feel it. Inner child, and you can just feel that inner child, the feeling mind అది. You can't see. అర్థమైందా అండి? You can't see. దేవుడు కూడా మన వెనకాలే ఉంటాడు. You can't see, you can feel. ఎక్కడ? హార్ట్లో. ఎప్పుడెప్పుడు? నువ్వు నవ్వుతున్నప్పుడు, నువ్వు పాట పాడుతున్నప్పుడు, నువ్వు డాన్స్ చేస్తున్నప్పుడు గాడ్ నీతోటే హార్ట్లో ఉంటాడు. సోల్ నీతోటే హార్ట్లో.